కాడికి అయితే మళ్ళీ వచ్చినాం ఫ్రెండ్స్ మన గుడ్డం కాడికి. అమ్మ నాన్న వెళ్ళి ఇక్కడ గొర్రెలు ఉన్నాయి కదా, ఆ గొర్రెలకు కొంచెం కొంచెం సాఫ్ చేద్దాం. ముంగట గడ్డి ఇట్లా ఏమేమి ఉందో తెలియదు కదా, కొంచెం సాఫ్ చేసి ఇక రేపు దసరా రోజు కొంచెం నైవేద్యం ఇట్లా పెట్టేది ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొంచెం అలా సాఫ్ చేసి పోదామని చెప్పి అయితే వరుణ్ తేజ్ నేను అయితే ఇద్దరం వచ్చినాం. లాస్ట్ టైం గడ్డ ఊహించిన గడ్డ ఏమో చిన్నగా అనిపిస్తుంది మరి వరుణ్ తేజ్. గడ్డ వచ్చిన రోజు నువ్వు ఉన్నావు రాలే గాను వచ్చినావా?
ఉన్నా.
అవు. మన చెట్లు అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు మొత్తంలో మంట పెట్టి కాలిపోయింది కదా ఫ్రెండ్స్, మొత్తం కాలిపోయినాయి. మళ్ళీ వస్తే మంచిగానే ఎగురించినాయి చెట్లు, బాగానే పెద్దగా అయినాయి, పచ్చగా అయినాయి. మళ్ళీ ఇక టేకు సారి మన చెట్లకు తెంపుకురాలే ఫ్రెండ్స్, రాంగ రాంగ మధ్యలోనే తొవ్వలు ఉంటే తెంపుకొని వచ్చేసినాం. ఇక లాస్ట్ టైం ఇదంతా కట్ట ఓపించినాం కదా, వాటర్ ఇట్లా ఇటు రాకుండా అని చెప్పి. ఆడికిడి కట్ట బాగానే ఉంది కానీ కింద మళ్ళీ డౌన్ అయిపోయింది, దీనిలో వాటర్ బాగా అయిపోయినాయి. ఇంతమంది బాగా కుళ్ళు ఉండే అక్కడ దాకా, ఈ కుళ్ళలేదు, ఇక మొత్తం ఇట్లుంది వాటర్ ఉన్నాయి దీంట్లో మొత్తం. ఏం లేదు, చెత్త చెత్తనైతే ఏం లేదు, సాఫ్ చేద్దామని చెప్పి అయితే వచ్చినాం. పక్క పంటే వాటర్ ఉన్నాయి, అదంతా జర కొంచెం నీట్గా క్లీన్ చేసి కొంచెం కడిగేసి వెళ్ళిపోదామని చెప్పి చూస్తున్నాం అన్నట్టు. కందుకొని లెక్క అయిపోయింది, జర గడ్డ వస్తే పెద్దగానే అయిపోయింది. ఓకే పర్వాలేదు. ఈసారి ఏమన్నా కట్ట కోసింది ఏందని చెప్పి అనుకున్నా, కట్టనైతే ఏం కోయలేదు, చూద్దాం. వరుణ అటే ఉండి పెట్టాను. ఇక్కడ పాము గిట్ల పోయింది ఇంతకుముందు, అదేం పాము తెలియదు, నీరు కట్టి ఉన్నట్టుంది, ఏం కాదు. కానీ ఇంతకుముందు ఇక్కడ మొత్తం వాటర్ వచ్చి ఆగుతుండే ఫ్రెండ్స్, వర్షం పడి ఇదంతా ఇదవుతుండే కదా, ఇక్కడ ఆగుతుండే అన్నమాట వర్షం వాటర్. నువ్వు ఆనే ఉండి పెట్ట, అటే పోవాలి మనం. గడ్డ కోసి ఇది చేసి ఉండే కదా, ఈసారి మొత్తం అంతా నీట్గా అయిపోయింది. జర కొంచెం కట్టేస్తే గట్టిగానే అయింది, చూద్దాం. కట్ట ఓపించిన తర్వాత ఇంతకుముందు ఈ వాటర్ అన్ని దీనిలోకి వెళ్ళి వస్తుండే ఫ్రెండ్స్, దీనిలోకి వెళ్ళి వచ్చి మధ్యలో కట్ట కట్ట అయిపోయి లోపలికి వెళ్ళి వస్తుండే. ఏం చేసినా అంటే మొత్తం దీని ముంగడిదే మట్టి అంతా తవ్విపించేసి కట్ట మీద ఊపించిన కాడికిడికి. జర మళ్ళీ ఇక్కడ వాటర్ బాగానే అంటే ఇక్కడ ఆగుతున్నాయి, ఆగుతున్నాయి అంటే ఇవి ఆగద్దు, ఆగుకుంటా వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ ఆగుతున్నాయి అనమాట. మళ్ళీ బాగా ఆగితే మాత్రం ప్రాబ్లం అవుతట్టుంది కానీ చూడాలి.
ఫైనల్గా అయితే ఇట్లా అయింది ఫ్రెండ్స్. అంత మొత్తం ఈడ మనం తవ్వించిన మట్టి ఈడ మనకి గడ్డలు పోస్తే ఏమైందంటే ఈ గడ్డల మట్టి మొత్తం కూడి అదంతా ప్యాక్ అయిపోయింది. ఇదంతా మట్టి తీసే వరకు జర కొంచెం ఇబ్బంది అయింది. ఇక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మొత్తం అంతా మట్టి ఇట్లా సాఫ్ చేసి ఆ కలర్ లేద్దాం అని చెప్పి అయితే అనుకుంటాను. ఆ పక్క పొంటి ఆ నీళ్ళు లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవు. జర కొంచెం పాకురు పెట్టినట్టు అవుతున్నాయి కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు జర మంచిగా చేద్దాం. అట్లా జర కొంచెం నీట్గానే అయితే అయినాయి. ప్రతి సంవత్సరం తప్పక మరవకుండా వచ్చేది వీటి గురించి ఫ్రెండ్స్. దసరాకు ఓన్లీ దసరాకు మాత్రమే వస్తా, కంపల్సరీ రావాల్సింది అయితే దసరాకు వస్తా. ఇక మిగిలిన పండుగలు అంటే వస్తే రావచ్చు, లేకపోతే లేదు, రాను. నైంటీ నైన్ పర్సెంట్ మాత్రం రాను. దసరాకు నేను రావడానికి కారణం మెయిన్ రీజన్ ఏంటంటే సుతా మా అమ్మ నాన్నకు ఇక్కడ కొంచెం షాప్ చేసి దసరా రోజు నైవేద్యం పెట్టడానికి మాత్రమే వస్తా. అది మన పెత్తరమాస రోజు అక్కడనే హైదరాబాద్లోనే బియ్యం ఇస్తా, పెద్దలకు బియ్యం ఇస్తా. ఇక తర్వాత ఖాళీ దసరా రోజు వచ్చి ఇక్కడ అంతా పూజ ఇట్లా చేసి ఇక నైవేద్యం ఇట్లా పెట్టి వెళ్ళిపోతాను అనమాట. అందు గురించి అని చెప్పి కంపల్సరీ రావడం జరుగుతుంది ఇక్కడికి. మా వరుణ్ తేజ్ని అయితే వచ్చి మొత్తం ఇక్కడ మా నాన్న గొర్రెల కన్నా అయితే మొత్తం సాఫ్ చేసినాం ఫ్రెండ్స్. ఆ మట్టి పెడ్డలు ఇట్లా ఏమేమి ఉన్నాయి మొత్తం అంతా సాఫ్ చేసి ఈసారి కలర్ వేసేది ఉండే అంతా కలర్ పోయి జర షేడ్ అయిందని చెప్పి తెలియదు, ఇక చూసుకోలే. ఇక మళ్ళీ వస్తే జర కొంచెం టైం లేదు. ఇక టైం అంటే ఇక కొంచెం వేరే పనులు ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఈ కలర్ గిట్ల వేసి ఇక జర కొంచెం కలర్ వేద్దాం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కలర్ వేద్దాం అని చెప్పి ఈసారి అయితే కంప్లీట్ చేసుకుని అయితే పోతున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్.